ఈ వీడియో మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కాటమయ్య పండగది, కంప్లీట్గా కాటమయ్య పండగ రోజుదే అనమాట. సో వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఇంకెవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ చూసిన వాళ్ళు వీడియోని లైక్ చేయండి. ఇంకా నేనైతే పండగ రోజు టైంకి ఇంటికి వచ్చిన అనమాట. ఎందుకంటే నెక్స్ట్ డే మా ఊర్లో కూడా బోనాలు ఉన్నాయి. సో ఇంకా అక్కడ ఇక్కడ పని అయింది. అట్లా ఇంకా నేను టైంకి అయితే వచ్చిన అనమాట. ఇంటికి రాగానే వెంటనే రెడీ అయిపోయినాము. ఇంకా నేను, స్మైలీ, భవిష్య అందరం కలిసి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయినాం. ఈసారి చాలా తొందరగా బోనాలు అయితే తీసిర్రు అనమాట. ఎప్పుడైనా 4, 4, 5:30 అట్లా తీస్తుండే, కానీ ఈసారి మాత్రం 3 o'clockకే స్టార్ట్ చేసారు. ఎందుకంటే మనకి వర్షాలు ఈవినింగే వస్తున్నాయి ఎవ్రీడే. సో అందుకని చెప్పి వర్షం రాకముందుకే మనం దర్శనం అనేది కంప్లీట్ చేసేసుకోవాలి, దేవుడికి బోనాలన్నీ ఎక్కిచ్చేసేయాలి అని చెప్పి చాలా తొందరగా బోనాలు అయితే తీసేసారు. సో ఫైనల్గా తొందరగా రెడీ అయిపోయి ఇంకా బోనం అయితే తీస్తున్నాం అనమాట. ఇంకా నాకైతే మా ఊర్లో కాటమయ్య పండుగ చాలా ఇష్టము. ఎందుకంటే అందరూ కలిసి ఒకేసారి తీస్తారు. ఇంకా అప్పట్లో అయితే ఇలానే తీసేవాళ్ళు. ఇప్పుడైతే ఎవరు బోనం వాళ్ళు తీసుకెళ్ళడం వల్ల ఏదో ఎవరింట్లో వాళ్ళు చేసుకున్న ఫీలింగే ఉంటుంది, అస్సలు బాగుండట్లేదు. బట్ ఈ కాటమయ్య పండుగ కాబట్టి ఇంకా ఓన్లీ గౌడ్సే తీస్తారు కదా, ఇంకా అందరూ కలిసి తీస్తారు ఖచ్చితంగా, ఒక్కొక్కటి అస్సలు తీయరు అనమాట. సో అట్లా నాకు మంచిగా అనిపిస్తుంది. ఇంకా బోనాలు అయితే మా మమ్మీ రెండు చేసింది అనమాట, ఒకటి ఎల్లమ్మకి, ఒకటి కాటమయ్యకి. ఇంతకుముందు అంటే ఎత్తుకునే వాళ్ళు లేకపోతే ఇంకా మా చెల్లి కనుక ఎవరైనా నేనైనా రాకపోతే ఒక బోనమే చేస్తుండే. కానీ ఈసారి అందరం ఉన్నాం కాబట్టి ఎత్తుకోవడానికి ఇంకా ఉన్నారు అని చెప్పి మా మమ్మీ రెండు బోనాలు చేసింది. ఇంకా అయితే మంచిగా అనిపించింది, ఇద్దరం ఎత్తుకున్నాము. ఇంకా అట్లా బోనాలు అయితే స్టార్ట్ చేసారనమాట. అందరూ ఊరు మొత్తం బోనాలు కంప్లీట్గా ఎత్తుకున్న తర్వాత పెద్ద గౌడ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తారనమాట. సో అందుకే తొందరగా స్టార్ట్ చేసిర్రు మా ఇంటి సైడు. ఇంకా ఎప్పుడైనా అంతే, మా సైడు స్టార్ట్ చేస్తారు తొందరగా. చాలా సేపు ఎత్తుకోవాలి. 3 o'clock అట్లా స్టార్ట్ అయితే 6:30 అట్లా అయ్యిందనమాట. ఇంకా చాలా మా మమ్మీ నేను ఇంకా అందరం ముగ్గురం అడ్జస్ట్ చేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ బోనాలను అయితే ఎత్తుకున్నాం అనమాట. ఇంకా అందరూ మా సైడ్ మా బద్దమ్మలు అందరం తీసేసినాము. చూసిర్రు కదా, ఇదే మా గ్యాంగ్. ఇంకా కొంతమంది మిస్ అయ్యారు, అటు సైడ్ నుంచి తీస్తున్నారు అనమాట. మేము ఇటు సైడ్ రోడ్ తీసిన వాళ్ళందరం కలిసి గ్రూప్గా వీడియోలు ఫోటోలు అయితే కొన్ని తీసేసుకున్నాము. ఇదైతే మా సెంటర్ దగ్గర అనమాట. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా వేరే సైడ్ నుంచి ఉన్న వాళ్ళు కూడా అందరూ ఇక్కడ గ్యాదర్ అవుతాము. ఇంకా మేము అందరం కలిసి పెద్ద గౌడ్ వాళ్ళ ఇంటికైతే వెళ్తాం అనమాట. ఇంకా కొంతమంది ఇక్కడ కలిసిరనమాట. ఇంకా అందరం కలిసి అయితే ఇంకా పెద్ద గౌడ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. ఇంకా అందరికీ దేవుళ్ళు అయితే అమ్మవారు అయితే వచ్చేసింది అనమాట. ఇంకా అందరు షిగాలు ఊగుతున్నారు. ఇంకా గౌడ్స్ కూడా అయితే తీసేసిర్రు. ఇంకా మధ్యలో వీడియో తీయడానికి ఎవ్వరు లేకుండే అనమాట. ఇంకా అట్లా వీడియో అయితే తీయలేదు. ఇంకా ఫైనల్గా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. టెంపుల్ దగ్గర మూడు సుట్లు అయితే తిరుగుతున్నాం అనమాట. మూడు సుట్లు దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ డీజే పెట్టిర్రు, ఇంకా డాన్సులు చేస్తున్నారు. ఇంకా పాటలు పెట్టి డాన్స్ చేసి ఇంకా మూడు సుట్లు తిరిగిన తర్వాత ఇంకా అన్ని బోనాలు అయితే ఒక దగ్గర పెట్టి ఇంకా దీపాలు కూడా కొండెక్కినాయి. ఇంకా అందరు కలిసి దీపాలు కూడా వెలిగించారనమాట. ఇంకా అక్కడ పెట్టిన తర్వాత ఫస్ట్ పెద్ద గౌడు పెద్ద బోనం ఎక్కిన తర్వాతనే ఇంకా అందరు బోనాలు అయితే నైవేద్యం దేవుడికి ఎక్కిస్తారు. ఇంకా అంతలోపు ఏం చేయాలి అని చెప్పేసి ఇంకా మేము అందరం కలిసి అయితే ముచ్చట్లు పెట్టుకుంటున్నాము. ఇంకా బోనం ఎత్తుకొని తిరిగి తిరిగి వచ్చినాం కదా, ఇంకా మస్తు అలసిపోయిన ఉండే నిజంగా, ఫుల్ కాలు నొప్పి లేసినాయి. ఎందుకంటే చాలాసేపు ఎత్తుకున్నాము. ఇంకా తలపైన బోనము ఇంకా నొప్పి లేచింది. ఇంకా అందరం ఇట్లా కూర్చొని అయితే ఇంకొద్దిసేపు ముచ్చట్లు పెట్టుకున్నాము. ఇంకా అప్పటికి ఇంకా బోనాలు అయితే ఎక్కిచ్చేసారు. ఇంకా అట్లా మా బోనం కూడా ఎక్కేయాలని చెప్పి ఇంకా బోనం దగ్గరికి అయితే వెళ్ళిపోయినాం అనమాట. ఇంకా కొంచెము దేవుడి దగ్గర ఎవరు ఇంకా మొక్కుకోవట్లేదు, కొంచెం ఖాళీగా ఉంది అని చెప్పి ఇంకా నేనైతే మొక్కుకోవడానికైతే పైకి వచ్చిన అనమాట. ఇది కంఠం శ్రీ కాటమయ్య గుడి, కాటమయ్య స్వామి అనమాట. ఇంకా చూడండి దేవుడు ఎలా ఉంటారో, కొంచెం మందికి తెలియదు కదా, చూడండి ఎలా ఉంటుందో, ఇలా ఉంటుంది అనమాట. ఇంకా అటు సైడు మైసమ్మ, ఇక్కడ సైడ్ ఎల్లమ్మ ఇద్దరు ఉంటారు. ఇంకా నేనైతే ఇంకా అక్కడ ఇక్కడ అన్నిట్ల దగ్గర అయితే దర్శనం చేసేసుకున్న. దర్శనం చేసేసుకున్న తర్వాత బోనం అయితే ఎక్కిచ్చేసినాం కదా. బోనం ఎక్కించిన దాన్ని ఇంకా అందరికీ ప్రసాదం పంచాలి కదా, ఇంకా అందరికీ ప్రసాదం అయితే పంచేసిన అనమాట. ఇంకెవరైనా వీడియోని లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అందరికీ ప్రసాదం పెట్టేసిన తర్వాత ఇంకా కాటమయ్యకు బూరెలు స్పెషల్ అనమాట, ఇష్టము. ఇంకా ఖచ్చితంగా బూరెలు అయితే పెడతారు. ఇంకా మా అందరికీ ఇంకా ప్రతి ఎక్కించిన దాంట్లో రెండు రెండు బూరెలు అయితే పెట్టారు. ఇంకా లాస్ట్కి ఆల్మోస్ట్ అందరు వెళ్ళిపోయే అంతవరకు ఉన్నాం మేము. ఇంకా బూరెలు అక్కడ ఉన్నాయి కూడా ఇచ్చేసారు అనమాట, పంచిరుగా. ఫైనల్గా మేమైతే ఇంకా బూరెలు కూడా తినేసి ఇంటికైతే వచ్చేసినాం అనమాట. చాలా తొందరగా దర్శనం అయితే అయిపోయింది, మాకు మంచిగా అనిపించింది ఈసారి. అంటే వర్షం కూడా ఏం రాలేదు అండ్ తొందరగా అయిపోయింది. ఇంకా అట్లా దేవుని దర్శనం చేసేసుకొని బూరెలు ఇట్లా తినేసి ఇంటికైతే వచ్చేసినాము. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.